హలో అండి, గుడ్ మార్నింగ్. హాయిగా పడుకున్న నాకు ఉరుములు చప్పుడుతో ఉలిక్కిపడి నిద్రలేచేటప్పటికి పెద్ద వాన పడుతుందండి బయట. గబగబా లేచి హాల్లో లైట్ వేసుకొని బయటకు వచ్చి చూస్తే చూసారా ఎంత వాన పడుతుందో. ఇలా వాన పడ్డప్పుడైతే మాత్రం మేమిద్దరం ఫుల్ అటెన్షన్లో ఉంటామండి. ఎందుకంటే ఈ పైన ఇక్కడ వాటర్ పోయేది ఉంది చూసారా, దీనికి కానీ ఏమైనా అడ్డం పడింది అంటే వెంటనే ఆ నీళ్ళన్నీ గడప ద్వారా ఇట్లా లోపలికి వచ్చేస్తాయండి. అప్పుడు హాల్ అంతా కడుక్కోవాల్సి వచ్చింది. సో ఎవరో ఒకళ్ళమైతే చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. ఇక ఎలాగో మెలకువ వచ్చేసిందని చెప్పి ఇంట్లో పని చేసేసుకుందాం, ఇంకేం నిద్ర పట్టింది, 3:30 అయింది కానీ వానది చూసుకుంటూ ఉండాలి కదా అని చెప్పి రాత్రి మర్చిపోయిన పప్పు అను అవి నానబెట్టేసుకొని కూర్చొని వీడియోస్ ఎడిట్ చేసుకుంటూ ఉంటే ఇదిగో ఒక 3-4 గంటలకి ఇలా తెల్లగా తెల్లవారిపోయింది. కానీ అండి చక్కగా 5:30 6 మధ్యలో ఈ వాతావరణం చూడటానికి ఎంత బాగుంటుందో కదండి. అసలు అలా చూస్తూ ఉంటే అలానే చూస్తూ ఉండాలనిపించిద్దండి. పక్షులు కువకువలు అండ్ ఆకాశం అయితే పసిపిల్లవాడి నవ్వులాగా ఎంత నిర్మలంగా ఉందో. అండ్ వాన కూడా పడి తగ్గిపోయింది కదా, దాని మూలాన కూడా ఆకాశం ఇంకా బాగుందండి. అలా నేను ఇలా ప్రకృతిలో మునిగిపోయానంటే ఇంటి పనులన్నీ అలానే ఉండిపోతాయి కదా. సో ఇంక చూసింది చాలే అని లోపలికి వచ్చేసినా మళ్ళీ ఒకసారి కిటికీలోంచి చూడాలనిపించింది బయటకైతే. మొక్కలన్నీ చక్కగా అప్పుడే స్నానం పోసుకున్నట్టు పచ్చగా భలే బాగున్నాయి. సో ఇంకా మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ పప్పు అయితే వేసేసానండి. ఇవాళ అయితే చిన్న ఫంక్షన్కి వెళ్ళేది ఉందన్నమాట. సో గబగబా రెడీ అయి పెందలాడ వెళ్దాము, దానిలో టెంపుల్కి కూడా వెళ్ళాలనుకొని చెప్పి గబగబా పప్పు అయితే వేసేసాను. తొందరగా రెడీ అయిపోయామండి. తొందరగా రెడీ అయిపోయి గుడికి వెళ్దాం. దారిలో పెద్దమ్మ తల్లి టెంపుల్ వస్తుందండి. సో ఆ టెంపుల్కి దగ్గరేనమాట వీళ్ళ ఫంక్షన్ హాల్, బర్త్డే ఫంక్షన్ ఉంది. సో పెద్దమ్మ తల్లికి దండం పెట్టుకొని అలా వెళ్దాము అని చెప్పేసేసి మేమిద్దరం అయితే తొందరగా రెడీ అయిపోయాము. ఈయనైతే టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి ఫ్రూట్స్ తిన్నారు, నేనైతే ఏం తినలేదండి. అండ్ పెద్దమ్మ తల్లి టెంపుల్ చాలా ఫేమస్ అండి పాల్వంచ దగ్గర, చాలామందికి ఐడియా ఉండే ఉంటుంది. అండ్ మేమైతే స్టార్ట్ అయిపోయాము మా బుజ్జి స్కూటీ మీద. అండ్ చూసారా, ఇదే పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గర. ఎక్కువసేపు ఆగలేదండి, కొంచెం ఎండ ఎక్కువగా ఉంది అండ్ లేట్ అయిపోతుందేమో అని గబగబా వెళ్ళేసేసి దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం చక్కగా మొత్తం నీట్గా క్లీన్గా తీసి పెడతాను ఒకసారి పెద్దమ్మ తల్లి టెంపుల్ అంతా. అండ్ ఫంక్షన్ అయితే చూసేసేసుకొని భోజనాలు చేసుకొని అయితే ఇంటికి వచ్చేటప్పటికైతే మాత్రం 4 అయిందండి. ఎంత పెందలాడే వెళ్ళి ఎంత రెడీ అయినానండి. మనం బయట ప్రోగ్రాం పెట్టుకుంటే మాత్రం వెళ్ళడం వరకే మన చేతిలో ఉంటుందండి, ఎంతసేపట్లో వచ్చేద్దామని. కానీ అన్నీ అయితే కొంచెం అయితే లేట్ అయిందండి. అండ్ మన ఇంటి దగ్గర నుంచి అయితే ఈజీగా ఒక 30 మినిట్స్ పట్టిద్ది జర్నీ. సో కొంచెం హెవీ కదా, ఒక రవ్వ చూసుకుంటూ ఉండాలి ట్రాఫిక్. అండ్ చాలా చిన్నగా వెళ్ళొచ్చామన్నమాట. అప్పటికి వచ్చేటప్పటికి 4 అయిపోయింది. ఇంకొక పావు గంట సేపు కూర్చొని కొంచెము విడిగా కొన్ని పనులు ఉన్నాయండి ఇంకా ఇంట్లో కొన్ని, అవి చేసుకుందాం అనుకున్నాను. అండ్ ఈ వీడియోలో మీకు ముఖ్యంగా ఇంకొకటి చెప్దాం అనుకుంటున్నానండి. మన సబ్స్క్రైబర్ అంట, తను ఒక చెల్లి నాకు మెసేజ్ పెట్టింది instagramలో. నేను మీకు ఆ మెసేజ్లో తనకి రిప్లై పెట్టాను, కానీ నాకు మీ అందరితో చెప్పాలనిపించింది. అండ్ తను ఈ మెసేజ్ కాదక్క, నాకు ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చెయ్యి అని చెప్పింది. సో నేనైతే ఈవినింగ్ చట్నీ చేస్తున్నాను, మీరైతే vlog చూస్తూ ఉండండి. అండ్ నేను తనకి ఏం సమాధానం చెప్పానో కూడా మీకు ఇప్పుడు చెప్తాను. తను కొత్తగా మ్యారేజ్ అయిందంట. సో తన పేరు చెప్పొద్దంది తను. అండ్ తనేమంటుందంటే, అక్క నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మా అమ్మ మా అమ్మమ్మ అందరూ, అసలు మన చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళు అందరూ ఎక్కడ చూసినా అందరూ ఇంటి పనులు చేస్తూనే ఉండాలా? అంటే ఆడవాళ్ళంటే కేవలం ఇంటి పనులు అవి చేయడానికి, వంట పనులు చేయటానికేనా? అండ్ మనం ఏమైనా పని మనుషులమా అని ఆ చెల్లి అడిగితే నాకైతే ఫస్ట్ చాలా నవ్వు వచ్చింది. అరే తల్లి, ఫస్ట్ నువ్వైతే ఆ దిక్కుమాల సీరియల్స్ చూడటం మానేయరా. అండ్ నీకెందుకు అలా అనిపించిందో నాకు రీజన్ నువ్వు చెప్పలేదు, కేవలం క్వశ్చనే అడిగావు. కానీ అలా ఎప్పుడూ అనుకోకూడదు నాన్న, ఎందుకంటే మ్యారేజ్ అంటే ఇద్దరూ సమానమేరా. వైఫ్ అండ్ హస్బెండ్ ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు నాన్న. అండ్ ఇలా ఎవరన్నా చెప్పినా కూడా వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అని నువ్వు వస్తే అస్సలు నమ్మకు. ఆ పిచ్చి పిచ్చి సీరియల్స్ అలాంటివైతే అస్సలు చూడకురా. అండ్ ఫస్ట్ నీకు ఇలాంటి ఫీలింగ్ దాని మూలానే వచ్చిందేమో అని నాకు అనిపించింది తల్లి. పోతే మీ మదర్ చేసిన, మా మదర్ చేసిన, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వంట పని చేసిన, అరే తల్లి ఒక్కటైతే ఆలోచించరా, మన ఇంటి పని మనం చేసుకుంటే మనం పని మనుషులు ఎందుకు అవుతాం నానా? ఇది మన బాధ్యతరా. ఇప్పుడు ఒక కుటుంబాన్ని చూసుకోవాలి అంటే ఖచ్చితంగా ఇంటి పని, ఇంటి బాధ్యత ఒకళ్ళు తీసుకోవాలి. దానికి సంబంధించిన ఆర్థికంగా ఉండడానికి భర్త ఎలా చూసుకుంటాడో, ఇల్లు నడవటానికి భార్య అలా చూసుకుంటుంది నాన్న. నీకు ఎవరు చెప్పారో, నీకెందుకు ఇలా అనిపించిందో నాకు తెలియదురా. మనసులో ఎప్పుడూ ఆ ఫీలింగ్ పెట్టుకొని పనులు చేసుకోకూడదు నాన్న. ఇది మన ఇల్లు, నా కుటుంబము, నా ఇల్లు, నా ఫ్యామిలీ మెంబర్స్కి నేను చేసుకుంటున్నాను, ఇది నా బాధ్యత అనుకోనే మనం పని చేసుకోవాలిరా తల్లి. ఎందుకంటే అదే నిజం కూడా కదా. రేపటి రోజున ఇప్పుడు మీరిద్దరే ఉన్నారు, నువ్వు కొత్తగా పెళ్ళైందని రాసావు, రేపు నీకు పిల్లలు పుడతారు, ఇంకా వాళ్ళు పెద్దవుతారు, మళ్ళీ వాళ్ళ మ్యారేజ్, అంటే ఇంత కుటుంబాన్ని వృద్ధి చేసే బాధ్యత అయితే మీ ఇద్దరిదే కదా నాన్న, నీది మీ హస్బెండ్ది. ఎందుకు అనుకోవాలి చెప్పు పని మనుషులమని? ఇప్పుడు ఒకటి చెప్పరా నాకు, నువ్వు మనమందరం ఇట్లా పని చేసుకుంటున్నాం కాబట్టి పని మనుషులు అనుకుందాము. మరి ఇంట్లో ఉన్న హస్బెండ్ బయటకు వెళ్ళి వర్క్ చేసి జీతం తీసుకొస్తున్నారు కదరా, తను కూడా అనుకుంటాడా నేను కూలీనా, నేనేమన్నా రోజువారీ కూలీనా బయటకు వెళ్ళి ఉద్యోగం చేసి డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో ఇవ్వడానికి అని అనుకుంటే చెప్పు? ఎవరు అలా అనుకోకూడదు నాన్న. తను అలా అనుకోకూడదు, నువ్వు ఇలా అనుకోకూడదు. ఎందుకంటే ఇంటికి కావలసిన ఆర్థికమైన అన్నీ చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ తనదైతే, ఇల్లు చూసుకోవాల్సిన బాధ్యత నీది.
అవునా? అంతేకాని ఈ పిచ్చి పిచ్చి మాటలు, ఈ పిచ్చి సీరియల్స్ ఇవన్నీ చూసి నువ్వు మనసులో అలా ఏం పెట్టుకోవద్దురా. అండ్ నీకు దీనివల్ల ఇంకా నీకు ఎక్కువ బాధ్యత తెలిసిద్ది. అండ్ ఇంకా ఇంట్లో వాళ్ళ చాలామంది ప్రేమ కూడా దక్కిద్దిరా. ఎక్కడో ఒక్కళ్ళు ఉంటారు నాన్న, ఇంట్లో వాళ్ళు పనిచేసిన విలువ ఇవ్వని వాళ్ళు చాలా వరకు అరే నా భార్య నా కోసం కష్టపడుతుంది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఎక్కడో ఒకళ్ళు ఉంటారు, ఏముందిలే నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు అనుకునేవాళ్ళు. అర్థమైందా? అందుకని ఇంకెప్పుడు అలా అనుకోకురా తల్లి, ఎందుకంటే ఇది బాధ్యత, అంతేకాని పని మనిషి అలాంటి పదాలే అవసరం లేదు నాన్న. అసలు ఇక్కడ అది కరెక్ట్ కూడా కాదు. నీకెవరన్నారో కానీ నీకు నేను బాగానే చెప్పాను అని అనుకుంటున్నాను. అండ్ మేమందరము మీ మదర్ చేసిన మా మదర్ చేసిన వాళ్ళందరినీ చూస్తూ పెరిగాం కాబట్టే కదరా మనం ఇంత చక్కగా ఉన్నాము చెప్పు. కాబట్టి వాళ్ళు చేశారు అంటే వాళ్ళ నుంచి మనం చూసి నేర్చుకోవాలి. మన అమ్మ మన కుటుంబాన్ని ఎంత బాగా చూసుకుందో అమ్మని చూస్తూ మనం పెరిగాం కదా, మనం కూడా మన ఫ్యామిలీని అలా చూసుకోవాలన్నమాట నాన్న. అండ్ నేనైతే నీకు చక్కగానే చెప్పాను అనుకుంటున్నాను. అండ్ ఇంకా అయితే ఈవినింగ్ అయితే మాత్రం చట్నీ చేసేస్తున్నానండి టిఫిన్లోకి. నేనైతే మాత్రం మీరు చాదస్తం అనుకోండి, జాగ్రత్త అనుకోండి, నేనైతే అన్ని పల్లీలు ఇలా ఒలుచుకొని జాగ్రత్తగా చూసుకొని పల్లీ చట్నీ చేసుకుంటానండి. ఎందుకంటే ఒక్క పల్లి అయినా లోపల పుచ్చిపోయినా పాడైపోయినా హెల్త్కి ఏమైనా ఖరాబ్ అవుతుందేమో అని నాకు లోపలైతే భలే అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో దేనికైనా సరే పల్లీలు ఇలా చూసుకొని వేసుకుంటాను. ఇలా అయితే మాత్రం తీసుకోవడానికి కొంచెం టైం పట్టిద్ది. అండ్ ఇవి వలవడానికి మా వారు భలే హెల్ప్ చేస్తారండి. ఏదన్నా అడిగితే హెల్ప్ చేయడానికి ఆలోచిస్తారేమో కానీ ఈ పని మాత్రం డెఫినెట్గా హెల్ప్ చేస్తారు పల్లీలు వలవడానికి. ఎందుకంటే తినేయచ్చు కదా అందుకని అనమాట. మళ్ళీ ఎందుకు పల్లీలు తగ్గినాయి చిన్ను అని అడిగితే పిల్లి తినేసిందని చెప్పి పాపం అబల్ సుమని తెలియని ఆ పిల్లి మీద నెట్టేస్తారు. సో ఇదైతే మా ఇంట్లో కామన్ అండి. మీ ఇంట్లో కూడా పల్లీలు తినే పిల్లులు ఉండుంటాయి, అవి పిల్లలైనా సరే పిల్లులైనా సరే. సో ఇలా అయితే చట్నీ చేసేసుకొని ఇద్దరం అయితే టిఫిన్ చేసేసాము ఈవినింగ్. అండ్ ఇంకా చాలా పని ఉన్నాయి, గిన్నెలు అవన్నీ ఉన్నాయి. అండ్ పప్పు ఇవన్నీ వేసిన మిక్సీలు తోమాలి, ఇవన్నీ అయితే చేసుకుంటూ ఉన్నాను. నాకైతే తను చిన్నది కదండి, మ్యారేజ్ ఇప్పుడే అయింది, ఇంకా ఏం చూసింది మ్యారేజ్ లైఫ్, ముందు ముందు తనకే తెలుస్తుంది అనమాట. ఇలా అనుకోవటం కూడా చాలామంది అండి ఇవన్నీ చూసి పాపం అలా అనుకుంటారు, చిన్నపిల్లలు కదా. కానీ నన్ను అడిగినంత వరకు నేనైతే బాగానే చెప్పాను అనుకుంటున్నాను. మీరు చెప్పండి నేను మంచిగా చెప్పానా లేదా అనేది అయితే మీరు కూడా ఎవరైనా వీడియో చూసిన వాళ్ళు ఏదైనా అడ్వైజ్ ఇవ్వగలిగితే తనకి ఇవ్వండి. తన కామెంట్స్ డెఫినెట్గా చదువుకుంటుంది మన వీడియో కింద. అండ్ నాకన్నా చాలా పెద్దవాళ్ళే ఉంటారు కాబట్టి మీ అందరి సలహాలు నేను కూడా చదువుకుంటానండి. నాకు కూడా ఇంకా తెలుసుకోవాల్సినవి ఉంటే నేను కూడా తెలుసుకొని పాటిస్తాను డెఫినెట్గా, ఎందుకంటే మీ అనుభవం గ్రేట్ కాబట్టి. అండ్ నేనైతే ఇలా చట్నీ చేసేసుకొని టిఫిన్ తినేసేసుకొని గిన్నెలు తోముకొని అంతా గ్యాస్ పొయ్యి అన్నీ కడిగేసేసాను. అదే ఆ ప్లాట్ఫామ్ అయితే రోజు కడుగుదాం అనుకుంటున్నాను, 2 రోజుల నుంచి దాన్ని అలానే ఉంచిపోయి ఒక్కటి కడుగుతున్నాను. సో ఇవాళైతే ఆ ప్లాట్ఫామ్ కింద కూడా కడిగేశాను.
డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్లు చట్నీలు అయితే మాత్రం చక్కగా అడుగును మిగిలిన దాన్ని ఇలా వాటర్ వేసుకొని తిప్పి తీసుకోండి, చేతులు అయితే ఆ మిక్సీలో దూర్చకుండా. ఈ మధ్య డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్లు బాగా ఎక్కువైపోయారు. చిన్న విషయాన్ని కూడా వాళ్ళే చక్కగా ఇచ్చేస్తున్నారు కామెడీగా. రీల్స్ చూస్తే instagramలో చాలా నవ్వు వస్తుంది అండ్ బాగున్నాయి అన్నమాట. సో నేనైతే ఇలా పనిచేసుకున్నానండి. ఈ పూట vlog అయితే ఈ రోజుదైతే ఇది vlog. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి vlogతో మేము ముందుకు వస్తాను. Thank you.